Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా? అందరికీ bathukamma శుభాకాంక్షలు అండి. మా పనులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. కన్నయ్య కూడా ఈరోజు పొద్దు పొద్దున్నే స్నానం చేసి రెడీ అయ్యిందండి. మా వాళ్ళు అయితే పూదీనకైతే వెళ్ళిరండి. మా ఆయన వాళ్ళు మా పెద్దోడు వచ్చాక మనం అయితే bathukamma రెడీ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అయితే Vlog అయితే కంటిన్యూ అవుతుందండి. Thank you for watching video అండి. బాయ్ బాయ్.
ఇక్కడ పువ్వు అయితే తీసుకొచ్చారండి, తంగడి పువ్వు, ఇది గునుగు పువ్వు అండ్ టేక్ పువ్వు తోటైతే కలర్లో ముంచి పెట్టానండి. ఈసారి అయితే తంగడి పువ్వు అయితే చాలానే తీసుకొచ్చారు. బంతి పువ్వులేమో 2 కలర్స్ అయితే అది తీసుకున్నా, కొనుక్కొచ్చానండి. అది ఓన్లీ గునుగు తంగడి పువ్వు బయట తీసుకొచ్చిర్రు. పేరవడం అయితే స్టార్ట్ చేశానండి. వీడియో తీయనీకైతే అస్సలు కుదరలేదు. ఆల్మోస్ట్ అయిపోనీకి వచ్చింది. మా చిన్న అబ్బాయి ఒకటే ఏడ్చుడు వాడు. ఇల్లు అయితే మొత్తం చిందరవందంగా అయిపోయింది. ఒక్కదాన్నే పేర్చుకున్నా అండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఇంకా సద్దులకు వెళ్తా కానీ ఈసారి సద్దుల పండుగ కూడా లేదు ఇంకా మాకు. ఈసారి bathukamma అయితే అస్సలు మంచిగా అనిపించలేదండి. అసలు bathukamma అంత పెద్దగా పేర్చుకున్నా కానీ అస్సలే మంచిగా అనిపించలేదు ఎందుకో. మళ్ళీ ఇక bathukamma అయిపోగానే సాయంత్రం అసలు ఫుల్ వర్షము. ఇంకా రెడీ అయిపోనీకైతే అసలు పోనీకే పోబుద్ది కాలేదు అసలే. ఇక మళ్ళీ పోయే టైంకి మంచిగా తెలిసింది. ఇక చీకట్లోనే వెళ్ళామండి. ఫుల్ వర్షం, అసలు వెళ్తామా వెళ్ళామా అన్నట్టు ఉండే. అంత పెద్దగా ఏడ్చినా కానీ ఎందుకో అస్సలు మంచిగా అనిపించలేదు ఈసారి బతుకమ్మకైతే. ఇంకా ఈసారి సద్దుల పండగ కూడా లేదు, అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళట్లేదు. ఇక్కడ bathukamma పేరవడం అయితే అయిపోయిందండి. అటు ఇటు 4కి అయితే కంప్లీట్ చేశాను. అప్పటికి అసలు ఫుల్ వర్షము, మస్తు మబ్బు చేసింది. అసలు వెలుస్తుందా వెలవదా, అసలు ఆడుకుంటామా లేదా అన్నట్టుండే. ఇంక గెలవగానే గబగబా రెడీ అయ్యి ఇంక వెళ్తున్నా అండి. మా అబ్బాయి అయితే ఇంటి దగ్గరే ఉన్నాడు, చిన్నోడు. అస్సలు వెళ్ళబుద్ధి కాలేదు కానీ ఇంక అంత మంచిగా పేర్చుకుని చెప్పేసి ఇంకా మా యారాలు వాళ్ళు కూడా అక్కడ బయట నిల్చున్నారు. ఇంక వెళ్తున్నా. అందరు డిసప్పాయింట్ అయిపోయిళ్ళు వర్షం పడగానే, అసలు ఆడతామా లేదా అన్నట్టుగా ఉండే. ఇంకా ఈసారి మాకు సద్దులు కూడా లేవు. అంటే మా పాలల్లో దాంట్లోనే ఒక అమ్మ చనిపోయింది. ఇంకా అట్లా అని చెప్పేసి మాకు ఆ పండుగ కూడా లేదు. అటు ఇటు ఇంకా ఈ వీడియో మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి అయితే అసలు సరిగ్గా షూట్ చేయలే. ఇంకా ఇది ఎట్లా నేను పోస్ట్ చెయ్య అనుకున్నా, సద్దులకే మంచిగా తీసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేద్దామని చెప్పేసి అనుకున్నా. ఇంక ఎట్లాగ వెళ్తలేను కదా, ఈ ఇయర్ bathukamma మెమొరబుల్గా ఇదే ఉంటుందని చెప్పేసి ఇదే ఇక పోస్ట్ చేశానండి. ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళాము, ఆడుతున్నాము ఇంక అందరము. అసలు ఎవ్వరికి ఇంట్రెస్ట్ లేనే లేదు. అందరికి వర్షం పడేసరికి అందరు డిసప్పాయింట్ అయిపోయారు. రెడీ అయిన వాళ్ళు మళ్ళీ పిల్లలైతే డ్రెస్ వేసుకొని వచ్చిండ్రు. <laughs> సరిగ్గా ఆడను కూడా ఆడలేదు, అస్సలే మంచిగా అనిపించలేదు ఈసారి bathukamma పండుగ. అసలు ఎందుకో ఏమో నిజంగా. అసలు ఈ అమావాస్య చిన్న బతుకమ్మనే మంచిగా అనిపించలేదు అని అంటే ఇంకా ఈసారి సద్దుల bathukamma కూడా లేదు. మళ్ళీ అదొకటి ఫస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళట్లేదు పండగకి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే ఎట్లుంటది అసలు. మనం ఈడున్నా కూడా మన మనసు అంతా అక్కడే ఉంటది నిజంగా అసలు.
పండగ ఎట్లా గడుస్తుందో ఏమో, పండగ అయిపోయేదాకా ఉంది అసలు నిజంగా. అస్సలు మూడఫ్ మూడఫే ఉంది అసలు. ఈ సుట్టొచ్చుడు ఏమో కానీ పండుగ లేదు. ఇయర్లీ ఒక్కసారి వస్తుంది. ఇంకా ఇప్పుడే కదా ఓ 10 డేస్ అట్లా ఉంటాం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఈసారి పండగ లేనే లేదు, అస్సలే మంచిగా అనిపించట్లేదు. అమావాస్యనే మంచిగా అనిపించలేదు అంటే ఇప్పుడు ఈసారి.